Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, నీకు ఒక శుభకరమైన శుభవేళ నీ దోసిట్లో మంచి శుభాన్ని నింపుతాను, కాదు అనకుండా ఇప్పుడే వినబిడ్డ అని మనకు ఒక మంచి శుభవార్త బాబాగారు మన కోసం తీసుకొచ్చారు. ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? ఈ మంగళకరమైన రోజున ఈ శుభవార్త తప్పకుండా నువ్వు వినాల్సిందే. నీకు అంతా శుభమే కలుగుతుంది తల్లి. ఎప్పుడైతే నువ్వు నా గుడికి వచ్చావో, నన్ను చూడాలని అనుకున్నావో ఆ రోజే నీ దుఃఖమంతా తలుపులు మూసేశాను. సంతోషం అనే తలుపులు నీ కోసం తెరచి ఉంచాను. ఈ సాయినామాన్ని నీ నోటి వెంట వచ్చిన తరుణం నుంచే నీ అదృష్ట గడియలు ఆరంభమైపోయాయి. నువ్వు చేరాల్సిన స్థలాన్ని తప్పక చేరుతావు. అతి దగ్గరలో ఆ యొక్క శుభ సమయం కూడా ఉంది. నీకున్న కఠినమైన దారుల్ని దాటేసావు తల్లి. ఇక భయమెందుకు? నువ్వు వసంతమాలిక లాంటి జీవితాన్ని జీవించబోతున్నావు. అందుకు కావలసిన పనులు అన్నిటినీ నీ బాబా అన్నీ చేసేశాను కదా. ఈ శుభదినాన్ని నీకు నేనిచ్చే బహుమతి ఏంటో తెలుసా? నీ జీవితం. నీ జీవితం నీకిచ్చిన పని, నీకు నచ్చిన కొత్త బంధువులు, నువ్వు కోరుకునే విధంగా జీవితాన్ని నీకు బహుమతిగా అందివ్వబోతున్నాను. నీ ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, అన్ని సమస్యలు తీరి ప్రశాంతమైన నెమ్మది అయిన జీవితాన్ని అందిస్తాను. మొత్తానికి నీకు ఒక కొత్త జీవితాన్ని అందిస్తాను. అది నీ చేతిలో పెడతాను. నీ దుఃఖాలన్నీ తీర్చి నీకు కష్టాలన్నీ కూడా దూరం చేస్తాను. నీకు మంచి చేసేలా చేస్తాను. నీ కష్టాన్ని కోరే మనస్సు మారుస్తాను. నువ్వు ఇతరుల గురించి అస్సలు ఆలోచించవద్దు. వాళ్ళు అంతా పొద్దునొచ్చి సాయంత్రం వెళ్ళిపోయే ఒక పువ్వులు లాంటి వారు తల్లి. వాళ్ళతో నీకేం పని చెప్పు? నువ్వు రెండు శక్తులు గలవానివి. ఒకటి నువ్వు, మరొకటి నీ బాబా. ఈ రెండు శక్తులు నీ దగ్గర ఉన్నాయి కదా. ఇక ఇతరుల గురించి ఆలోచించి డీలా పడిపోవద్దు. దేనికైనా తట్టి లోయలో పడేయగల శక్తి నీకుంది. చిన్న చిన్న విషయాలకే దిగులు పడిపోతే నువ్వు లోతుగా పాతుకొని పోయేది ఎలా చెప్పు? నువ్వు పాతుకుపోవాల్సిన వృక్షం లాంటి దానివి. అలా పాతుకుపోతే నీకు పువ్వులు, తీయటి పండ్లను నువ్వు ఇస్తావు. నువ్వు ఎలా అయితే కష్టపడుతున్నావో అలాగే నీకు చెడు చేయాలనుకునేవారు కూడా కష్టపడుతూ ఉన్నారులే. ఆ విషయం నువ్వు గుర్తించి జాగ్రత్తగా ఉండు. తప్పకుండా నిన్ను వాళ్ళ మీద కోపం రాదు. వాళ్ళ కోసం పాపం అంటావు. ఎందుకంటే నీ కోసం నీ బాబా కాచుకొని నేను నిన్ను కాపాడుకుంటాను కదా. నీ సమస్య ఏదైనా సరే, బాధ ఏదైనా సరే నాతో చెప్పుకో. నీకు తోడుగా అండగా నేనుంటాను. నువ్వు నా బిడ్డవు కదా, ఈ సాయి బిడ్డవు. నువ్వు ఇచ్చే నీకు ఇచ్చే అలవాట్లు మాత్రమే ఉంది. ఎవరి దగ్గర నుంచి ఏది కూడా ఎదురు చూడవద్దు, ఎదురు చూడవు కూడా. ఎవరి దగ్గర ఆశించని మనస్తత్వం అనేది. నువ్వు కష్టపడ్డా కూడా ఇతరులు బాగుండాలని కోరుకుని నా బిడ్డవు నువ్వు. నీలాగా ఎవరూ ఉండర్లే. ఎంత పెద్ద కష్టమైనా సరే నువ్వు ఒక్కదానివే తట్టుకోగల మనస్సు నీకుంది. ఆ ధైర్యం నేను అందిస్తాను. కాబట్టి నేనున్నాను అని ఇతరులకు ఆదులు చెప్పి ధైర్యాన్ని ఇస్తావు కదా. నువ్వు దాటి వచ్చిన దారులు ఎన్నో ఉన్నాయి. అన్ని అద్భుతాలు నువ్వే ఏర్పరచుకున్నావు. నువ్వు కష్టించి ఎంతగా తట్టుకున్నావో అంత ఎత్తుకు ఎదుగుతావు. నీకు అంత మంచి భవిష్యత్తు ఉంది. అన్ని ఆలోచనలకు ఒక ముగింపు అనేది కూడా ఉంది. ఆ ముగింపు నీకు శుభాన్ని మాత్రమే ఇస్తుంది. ఇప్పుడు ఈ కొద్ది కాలం మాత్రమే ఓపికగా ఉండు. నీకైన కాలం తప్పకుండా వస్తుంది. నువ్వు సకల సంతోషాలను, సిరి సంపదలను ఆనందంగా పొందుతావు. అవి తప్పక నువ్వు అందుకుంటావు. సంవత్సరాల తరబడి ఎదురు చూడాలా బాబా ఆ యొక్క శుభ తరుణం రావటానికి అంటున్నావే కదా. అలా ఏమీ వద్దు, అతి త్వరలోనే ఉంది. అతి త్వరలోనే ఆ శుభవార్త నువ్వు వినబోతున్నావు. అవునమ్మా, నువ్వు దేనికి కూడా నువ్వు ఆరాటపడి బాధపడనవసరం లేదు. నన్ను శరణాగతి పొందిన వాళ్ళ కోరికలు తీరలేదు అన్న మాటే చోటు లేదు. నన్ను శరణాగతి పొందిన వాళ్ళు నా చేతుల్లో నేను ఎప్పుడూ పైనే ఉంచుతాను. వాళ్ళకి కాపలాగా నేనే ఉంటాను. నువ్వు కింద పట్టా కూడా పైకి లేచి పరిగెత్తు. విజయం నీకోసం ఉంటుంది. నీ కల అతి త్వరలో పూర్తవుతుంది. నీ ఆలోచనలన్నీ నెరవేరుతాయి. నీకు రాబోయేదంతా అదృష్టకాలం. ఇది తెలియకుండా దిగులుగానే ఉన్నావు. ఇక నుంచి నీకు అన్నీ శుభకరంగా జరుగుతాయి. నువ్వు సుభిక్షంగా జీవిస్తావు. తెలియక గాబరా పడిపోతున్నావు, కానీ ఈ విషయాన్ని నీ మనసులో ఉంచుకో. నీకు రాబోయే కాలం అదృష్టమని. ఏదైనా సరే, ఎప్పుడైనా సరే ఒక ఆకలితో ఉన్న మనిషికి నువ్వు సాదా భోజనం కూడా పెట్టలేనప్పుడు ఒక విగ్రహానికి పంచపక్ష పరమాణాలు నైవేద్యంగా పెట్టడం అది నిజంగా అవివేకం. అలా వద్దు. నీ దగ్గరలో ఉన్న వాళ్ళకి, ఆకలి అన్న వాళ్ళకి తప్పకుండా ఆహారం పెట్టు. అది నీకు, నీ వారికి మంచిని చేకూరుస్తుంది. నేను నీ పరిస్థితిని అర్థం చేసుకుంటాను, కానీ ఎలాంటి భయము, బాధ అనేది లేకుండా ముందుకు సాగి నీ యొక్క కళని ఆరంభించుకో. తప్పక నువ్వు నీకు మంచి జీవితం అలాగే శుభం అనేది కలుగుతుంది. ఒక్క మాట గుర్తుంచుకో తల్లి, భగవంతుడు ఎప్పుడైనా ఒక తలుపు మూస్తే మరొక తలుపు తప్పక తెరుస్తాడు. నిన్ను వెతుక్కుంటూ మంచి అవకాశం వస్తుంది. నమ్మకంగా మాత్రమే ఉండు.
ఇదంతా నీ భక్తి, అదే ఈరోజు నిన్ను కాపాడింది. నిజంగా నీ మనసులో భక్తి ఉంటే అప్పుడు మార్గం ఎంత కష్టంగా ఉన్నా సరే నువ్వు ఖచ్చితంగా గెలిచే తీరుతావు. జీవితంలో ఎన్నో కష్టాలు, సమస్యలు వస్తాయి అందరి జీవితాల్లో. కానీ జయానికి అపజయానికి కేవలం ఒకటే ఒక తేడా ఉంటుంది. ఆ కష్టాలను ఎవ్వరు ఎలా దాటుతున్నారు అనేదే ముఖ్యం. కాబట్టి కష్టాలకి ఎప్పుడూ కృంగిపోవద్దు. నీది ఎక్కడా ఏ తప్పు లేదు, నువ్వు చాలా మంచివానివి. అందువల్లే నీకు ఓటమి అనేదే ఉండదు. ముఖ్యంగా ఓర్పు అనేది నీకు చాలా ఉంది కదా. ఆ ఓర్పు ఎక్కడ ఉంటుందో నిన్ను వెతుక్కుంటూ మంచి అవకాశం కూడా వస్తుంది. నమ్మకంతో ఓపికగా మాత్రమే ఉండు. ఎప్పుడైతే నీకు ఏమీ అర్థం కాకుండా ఏ దారిలో వెళ్ళాలో ఏం చేయాలో అర్థం కాకుండా ఉంటుందో అప్పుడే ఆ భారం అంతా భగవంతుడి మీద వెయ్యి. తప్పకుండా నీకు మంచి దారి కనిపిస్తుంది. సహనంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై.